అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఎ.కొండలరావు గారు రచించిన తేడా అనే కథను విందాం. ఈ కథ జనవరి రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. ఆ రోజు ఎదురింటి రోజీ పుట్టినరోజు వేడుకకి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో ఎవరితోనూ మాట్లాడకుండా రెండు బుగ్గల మీద చేతులుంచుకుని దీక్షగా ఏదో విషయాన్ని ఆలోచిస్తూ కూర్చుంది ఆరేళ్ల దీపిక. దీపిక తండ్రి వెంకటరాజుకి అది చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఒక్కగానొక్క కూతురైన దీపికను వాళ్ళు ఎంతో అపురూపంగా చూసుకుంటారు. మరి నువ్వేమైనా దీపుని కోప్పడ్డావా అని అడిగాడు భార్య మైత్రేయిని. లేదే, ఎందుకలా అడుగుతున్నారు అంది మైత్రేయి భర్తతో. మరైతే రోజు గలగలా నవ్వుతూ ఇల్లు పీకి పందిరి వేస్తూ అల్లరి చేసే మన దీపిక ఎందుకంత విచారంగా కూర్చుంది? నేను వంటింటి పనిలో పడి గమనించలేదు. ఎదురింటి డాక్టర్ గారు అమ్మాయి రోజు పుట్టినరోజుకు వెళ్ళేటప్పుడు బాగానే ఉందే, పదండి కనుక్కుందాం అంది మైత్రేయి. ఏమ్మా దీపు అలా ఉన్నావేం లాలనగా అడిగిన తండ్రి కేసు చూసిన దీపిక కళ్ళలో ఏదో బాధ కదలాడింది. మరేమో రోజీకి ఎన్ని బహుమతులు వచ్చాయో నాన్నగారు, కార్లు, బొమ్మలు, బట్టలు అంది రోజీ. వెంకటరాజుకి విషయం అర్థమైంది. అన్నట్టు దీపు, రేపు బడిలో పాటల పోటీలున్నాయన్నావు, బాగా సాధన చేశావా? ఏది ఓసారి పాట వినిపించు మరి అన్నారాయన దీపిక దృష్టిని మళ్లిస్తూ. తన అమ్మ దగ్గర నేర్చుకున్న అన్నమయ్య కీర్తనను తండ్రికి పాడి వినిపించింది దీపిక. తల్లి ఆ పాటలో ఒకటి రెండు చోట్ల ఎలా చక్కని భావాన్ని పలికించాలో చెప్పి సరిదిద్దింది. మరునాడు సాయంత్రం వెంకటరాజు వచ్చేసరికి దీపిక గుమ్మం దగ్గరే ఎదురైంది. పాటల పోటీలో ప్రథమ బహుమతిగా తనకిచ్చిన త్యాగరాజు జీవిత చరిత్ర పుస్తకాన్ని తండ్రికి చూపించి ఆనందంతో గంతులేసింది. ఎంతో ఖరీదు చెయ్యని ఈ పుస్తకం చూసి ఎందుకంత సంతోషం తల్లి అని అడిగారు వెంకటరాజు నవ్వుతూ. మరేమో నాకు బహుమతి ఇస్తూ న్యాయమూర్తి గారు నేను పెద్దయ్యాక ఎంతో గొప్ప గాయనివి అవుతావు అని మెచ్చుకున్నారుగా, అంటే ఇది నీ ప్రతిభకు గుర్తింపుగా వచ్చిన పుస్తకం అన్నమాట అన్నాడు తండ్రి. దీనిని భద్రంగా దాచుకుంటాను, ఎంత పెద్దయినా దీనిని నేను మర్చిపోలేను నాన్నగారు అంది దీపిక మెరుస్తున్న కళ్లతో. చిన్నతనంలో పిల్లలను ప్రోత్సహించడం, వారి ప్రతిభను మెచ్చుకోవడం అనేవి వారిని ఉన్నత స్థానాలకు తీసుకువెళ్తాయని తెలిసిన వెంకటపతిరాజు కూతురి తలను ప్రేమగా నిమురుతూ అన్నారు. దీపు, ఇప్పటికైనా కానుకలకి బహుమతికి తేడా తెలిసిందా? కానుకలు అనేవి మనకిష్టమైన వారు మన మీద ప్రేమతో ఇచ్చేవి. బహుమతి మన స్వయం కృషితో మన ప్రతిభకి గుర్తింపుగా మనం సంపాదించుకునేది. రెండూ సంతోషం కలిగించేవే అయినా మన కష్టం లేకుండా వచ్చే వాటికంటే మనం కష్టపడి సాధించుకున్న బహుమతులకే ఎక్కువ విలువని నీకు అర్థమైంది కదా. దీపిక బాగా అర్థమైందన్నట్టు తల ఊపడమే కాకుండా తనకి వచ్చిన బహుమతిని అలాగే అపురూపంగా గుండెకు హత్తుకొని చుట్టుపక్కల స్నేహితులందరికీ చూపించేందుకు సంబరంగా బయటికి పరిగెత్తింది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.